Mallepogu Srinivas Madiga, M R P S South Telangana president. ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం ఏదైతే సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జిల కమిటీ ఈరోజు సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చినందుకు ఎంఆర్పిఎస్ పక్షాన సుప్రీంకోర్టు జడ్జిలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని అమలు చేస్తారని చెప్పి అసెంబ్లీలో ప్రకటించడం వా వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ కోసం దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేసిన చివరకు ఇప్పుడు సాధించిన ఈ విజయం అమరులకు అంకితం. ఈ విజయం నిజంగా ఎస్సీ వర్గీకరణ కోసం ఎవరైతే అమరులైనరో ఆ మాదిగలకే అంకితం. ఆ వా మాదిగలకు నిజమైన నివాళులు అర్పించే దినంగా మేము భావిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ జరగకపోవడం వల్ల గతంలో అనేక ఇబ్బందులు జరిగినాయి. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన వర్గీకరణలో విద్యాపరంగా, రాజకీయంగా, సామాజికంగా మాదిగ మాది ఉపకులాలకు చాలా మేలు జరిగింది. మేము ఒకటే అప్పీల్ చేస్తున్నాం ప్రధానమంత్రి modi గారికి, ఏదైతే మీరు జడ్జిల ద్వారా సుప్రీంకోర్టు ఏదైతే న్యాయమూర్తులు ఈ ఈ తీర్పిచ్చిరో, రాష్ట్రాలకు అధికారం ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ మీరు వెంటనే పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని చెప్పి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం వల్ల కొన్ని రాష్ట్రాల్లో బలంగా ఉన్న రాష్ట్రాల్లో వర్గీకరణ జరుగుతుంది, కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఈ వర్గీకరణ చేయకపోవచ్చు. కాబట్టి మీరు తక్షణమే పార్లమెంటులో బిల్లు బిల్లు ప్రవేశపెట్టి ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లోనే బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించి అన్ని రాష్ట్రాలకు న్యాయం చేయాలని చెప్పి మేము ప్రధానమంత్రిని కోరుతున్నాం. జై మాదిగా, జై జై మాదిగా.
Audio Jungle.